నమస్తే, welcome to dot news. అక్కా తమ్ముడు కయ్యానికి కాలు దువ్వారు. నంద్యాల గడపలో దుమ్ము రేపుతున్నారు. నవనందుల అడ్డాలో నరాలు తెగే ఉత్కంఠ రేపుతున్నారు. నువ్వా నేనా, అధికార పార్టీ నుంచి సీమ చిరుత, ప్రతిపక్ష పార్టీ నుంచి చిరుత అక్క సై అంటే సై అంటున్నారు. గెలుపు ఎవరిదో కానీ ఎన్నికల రణరంగం మాత్రం నిప్పులు కక్కుతోంది. సత్తిరెడ్డి కోట్లు ఖర్చైనా పర్లేదు కానీ మనోడు ఓడిపోకూడదనే డైలాగులతో సీమ నేతల నెత్తురు కుతకుతమని ఉడుకుతోంది. byreddy siddharthareddy సీమ చిరుత, మీసం దువ్వితే దుమ్ము రేగాల్సిందే, అడుగు పెడితే నంద్యాల నేల అలజడి రేపాల్సిందే. అట్టాంటోడు నంద్యాల ఎంపీగా పోటీ చేస్తున్న అధికార పార్టీ అభ్యర్థి పోచా బ్రహ్మానందరెడ్డి గెలుపు కోసం కాలర్ ఎగరేస్తూ కలేజా చూపిస్తున్నాడు. 7 నియోజకవర్గాల్లో సైతం ఫ్యాన్ జెండా ఎగరాలని 24/7 అన్ని సెగ్మెంట్లలో చెమటోడుస్తున్నాడు. నంద్యాల ఎంపీతో సహా ఎమ్మెల్యే అభ్యర్థులందరినీ గెలిపించి సీఎం దగ్గర తన చరిష్మా చూపించుకోవాలని యువరక్తం వేడి చూపిస్తున్నాడు. మరి సిద్ధార్థుడు అంత కసిగా ఉంటే ప్రతిపక్ష పార్టీ ఊరికే సినిమా చూస్తూ కూర్చుంటుందా? అతడికి తగ్గ మనిషినే బరిలోకి దింపింది. అతడి బ్లడ్ రిలేషన్ క్యాండిడేట్నే కథనరంగంలోకి తోసింది. బైరెడ్డి అక్కనే పోటీగా దించింది. ఇక చూసుకోండి, వార్ వన్ సైడ్ కాదు, any side I don't care అనేలా ఎలక్షన్ హీట్ పెరిగింది. బైరెడ్డి శబరిరెడ్డి సిద్ధార్థరెడ్డి పెదనాన్న byreddy rajasekhar reddy కూతురు. సిద్ధార్థకు స్వయాన అక్క. మొదట్లో బీజేపీలో ఉన్న శబరి ప్రస్తుతం సైకిల్ ఎక్కింది. టీడీపీ ఎంపీగా బరిలోకి దిగింది. తమ్ముడు ఎంత తోడైనా భయపడేది లేదని తానే గెలుస్తానని శబరి శపథాలు చేస్తోంది. తమ్ముడు కూడా అక్కను కామెంట్ చేయకుండా సైలెంట్ గా సత్తా చూపిస్తున్నాడు. సీమలో ఇప్పుడిదే హాట్ టాపిక్. ఇన్ని రోజులు నంద్యాల ఎంపీ టికెట్ తనకే వస్తుందని ఆశపడిన మాండ్ర శివానందరెడ్డికి బాబు హ్యాండ్ ఇచ్చారు. శబరిని సైకిల్ ఎక్కించి మరీ టికెట్ ఇచ్చారు. ఇదే మాండ్రకు మండుతోంది. ఇన్నేళ్లు పార్టీ కోసం అంత ఖర్చు చేస్తే బాబు ఇంత పని చేశాడా అంటూ రగిలిపోతున్నారు. అటు సిద్ధార్థరెడ్డి మాత్రం నంద్యాల గడ్డ అయినా నంది కొట్కూరు అడ్డా అయినా గెలుపు ఫ్యాన్దే అంటున్నారు. మరి అక్కా తమ్ముడి ఫైట్లో ఎవరిది గెలుపో తేలాలంటే జూన్ 4వ తేదీ వరకు వెయిట్ చేయాల్సిందే.
Please subscribe Dot News.